అన్నవా?
ఆ ఆ
ఓ బాపు, వాళ్ళ పేరున్నప్పుడే నాకు ఆనందం అనిపించింది.
ఆ
సత్యవర్ణ మహారాజు తీసుకురా, నా కింద నా సేవ చేస్తానికి తీసుకురాయే బాపు అని నా బిడ్డ కోరుకున్నదమ్మా సత్యవతి.
ఆ ఆ ఆ ఆ నా బిడ్డ కోరుకున్నదమ్మా సత్యవతి,
శివ శివ భగవంతా,
నా బిడ్డ కోరుకున్నదమ్మా సత్యవతి.
నా బిడ్డ కోరుకున్నదమ్మా సత్యవతి,
నీ భర్తను కోరినాదే సత్యవతి.
నీ భర్తను కోరినాదే సత్యవతి,
శివ శివ భగవంతా,
ఇక నా తోటి తోలుతావా సత్యవతి?
ఇక నా తోడు తోలుతావా సత్యవతి.
మొగన్ని నా తోడు తోలుమన్నా ఏ పెళ్ళమైనా అయ్యో నా మొగన్ని తీసుకపో నీ బిడ్డ దగ్గరికని ఏ ఆడదైనా తోలుతుందా?
ఆ
అయ్యా నా భర్తను నేనెందుకు తోలుతా సంగమోడా, ఇక్కడి చెల్లి బొమ్మని అంటే అది ఓడిపోయినట్టే
ఆ
అని మనసులోనే పెట్టుకునే సంగమయ్యో
పెట్టుకునే సంగమయ్యా.
నీ భర్త మాట వంటి సత్యవర్ణ మహారాజును నా తోటి తోలు బిడ్డ, నా బిడ్డ కింద సేవ చెయ్యాలి, దాని కాళ్ళు ఒత్తాలి, దాని బట్టలు విండాలి, దాని తిన్న కంచాలు కడగాలి, పన్న పక్కలు దులిపేయాలి, నా బిడ్డ దగ్గర దాసిరికము చెయ్యాలి, నా బిడ్డ దగ్గర పని మనిషి ఉండాలి. ఇక నా బిడ్డ చెప్పినట్టు ఓ బిడ్డరో,
ఇయ్యా నా బిడ్డ చెప్పినట్టు ఓ బిడ్డలు,
ఇక నీ భర్త చెయ్యాలే కన్న బిడ్డో.
ఇయ్యా నీ భర్త చెయ్యాలే కన్న బిడ్డ.
మొదటి కోరిక నాది ఎండి కాదు బంగారం కాదు బిడ్డ, నీ భర్తను నా తోడు తోలు. నువ్వు తోలుతావ తోలవానే కన్న బిడ్డో,
ఇయ్యా తోలుతావు తోలదా కన్న బిడ్డ,
నువ్వు తోలడాని ఒక్క మాట నా బిడ్డరో,
నువ్వు తోలనాని ఒక్క మాట నా బిడ్డలు,
ఇక ఒక్క మాట నువ్వు అనే సత్యవతి.
ఇయ్యా ఒక్క మాట నువ్వానే సత్యవతి,
ఇక నీకు నాకు లొల్లి లేదే సత్యవతి,
ఇయ్యా నీకు నాకు లొల్లి లేదే సత్యవతి,
నువ్వు తోలనంటే నేను పోతా సత్యవతి,
ఇయ్యా తోలనంట నేను పోతా సత్యవతి,
నువ్వు తోలుతావ తోలావా సత్యవతి.
ఇయ్యా తోలుతావా తోలవా సత్యవతి.
గప్పుడు కన్న తల్లి ఓ దేవుడా,
ఇయ్యా తల్లి ఓ
చిక్కింది
నా గుండెలకు వెల్లువానే అవ్వారా,
దేవుడా, ఇయ్యా గుండెలకు వెళ్ళవానే వారా,
నా కార్యాలు జల్లువానే ఓ దేవుడా.
ఇయ్యా కార్యాలు తల్లువానే ఓ దేవుడా,
ఇయ్యా గుడ్డోల కన్న తల్లి సత్యవతి,
ఇయ్యా గుడ్డోల కన్నా తల్లి సత్యవతి,
అయిపోయింది,
అయ్యా గట్టోల వరిగినాదా
ఓడిపోయింది, ఓడిపోయింది,
ఇయ్యా గడ్డోల ఒరి రాదా ఒరి రాదా,
వరిగినాదా, తల్లి మోగాన కొంగు పెట్టే ఓ దేవుడా.
అయ్యా మోకాల గొంతు పెట్టే ఓ దేవుడా.
అవ్వలాలా ఆ కన్న తల్లి సత్యవతితోని ఏమన్నాడు? నా బిడ్డ సత్యవతి, నా బిడ్డ, నా బిడ్డ కిందికి దాసి పని చేస్తానికి నీ భర్తను పంపే, నాకు బిడ్డకు సేవ అయ్యన్నది అన్నోలే. ఓ నాయన సంగమయ్యా, ఇక మూడు కోరికలని అంటే నువ్వు ఎండి కోరుకుంటావో, బంగారం కోరుకుంటావో, రాజ్యాలు కోరుకుంటావో, దేశాలు కోరుకుంటావో అనుకున్నా కానీ మొదటి కోరిక లోపల నా భర్తను కోరుకున్నావా తండ్రి?
ఏడుతాంది, అయిపోయింది, ఓడిపోయినట్టే. పార్వతి తనాలు తనాలు
అవ్వలాలా అక్కలాలా లకించేడు తాతలాలా, ఏ ఆడదైనా గాని భర్తను దానం ఇవ్వమంటే ఆడదీయబోదు. అగో ఏ ఆడదానికైనా గాని భర్త మేలు అంటారు, భాగ్యం మేలు అని అంటారు, పురుషుడు మేలు పుణ్యం మేలు అని అంటారు. భర్త లేని ఆడదాన్ని బండల్ల బండ అని అంటారు, మొగల్లేని ఆడదాన్ని మొద్దుల్ల మొద్ద అని అంటారు. ఓ నాదా సత్యవర్మరాజా, నాకు దానకు దండకు దాన కంకణం కట్టినవు నాదో, నువ్వు పొద్దేడు దానాలు చేయవాని అన్నవే నాదా, నువ్వు మా పేడు దానాలు చేయవాని అన్నవు. దానము చెడని పదార్థం, ధర్మం చెడని పదార్థం అని అన్నవే నాదా, ఈ దానము చెయ్యబట్టి ఓ నాదా, ఒక ఆడదాని కిందికయ్యా ఓ నాదా,
ఈ దానం పోయబట్టి వరాలా, ఒక ఆడదానికి ఎందుకయ్యా వరాలా,
ఇక సేవ చేస్తానికి ఓ నాదా,
నువ్వు సేవ చేస్తానికి వరాలా,
నాదా నువ్వు ఏ కాలం వచ్చే ఓ నాదా,
ఇయ్యా నువ్వయ్య కాలవచ్చే వరాలా,
ఈ దానము చెయ్యబట్టి ఓ నాదా, మనం ఏం పేరు కత్తమే ఓ నాదా,
ఈ దానం పోయబట్టి వరాలా, మనం ఏ పేరు కత్తవే వరాలా,
ఒక వాడదాని కిందికయ్యా ఓ నాదా,
ఒక ఆడదానికి ఎందుకయ్యా వరాలా,
ఇక సేవ చేస్తానికి ఓ నాదా,
నువ్వు సేవ చేసడానికి వరాలా,
అయ్యా నువ్వెట్లా పోతావయ్యా ఓ నాదా,
ఇయ్యా నువ్వెట్ట పోతావయ్యా వరాలా.
నాదా నువ్వు రాళ్ళ కత్తిరి మీద కూర్చుంటూ పొద్దేడు దానాలు వేసినావు, మా పేడు దానాలు వేసినావు, ఎన్నో దానాలు చేసినావు, ఎన్నో పుణ్యకార్యాలు చేసిన వాడివి. ఆడదాని సేవకి ఎట్లా పోతవే నాదో. మరి అందుకనే అంటారమ్మా, ఆడదాని మాటలకి అర్థాలు వేరుంటాయి. అగో ఆడది ఆడదాని మాటలకు అర్థాలే వేరుంటాయి నాదా. ఒక ఆడదాని కిందికి సేవకు నువ్వు పోతే అడిగి మెరిగి ఉండాలే నాదా. మరి ఆడదాని కిందికి పోతే నన్నరాని మాటలు అంటారు కావచ్చు. నువ్వు దానం ఎట్లా ఇయ్యాల నాదాని కలకల కలకల కన్నీరు తీస్తుంది అమ్మవారు సత్యవతి దేవినే అమ్మా.
ఆ
అయినా నా భర్త సత్యవర్మరాజు ఏమన్నాడు?
ఆ
ఓ బామ, నిన్ను దానం చేసినా నిన్ను దాన కంకణం కట్టుకొని పొద్దేడు దానాలు చేస్తున్నా, మా పేరు దానాలు చేస్తున్నా, ఎన్నో దానాలు ఎత్తండి సత్యవర్మరాజు ఎంతో మంచివాడని నాకు పేరు వచ్చింది.
ఆ ఆ
నీ దండకు దాన కంకణం కడుతున్నా, అవ నువ్వు దానం చేయవని చెప్పిండు నా భర్త.
ఆ ఆ
అవ రాజ్యం అడిగిన దానం ఇయ్యాలే, దేశం అడిగిన దానం ఇయ్యాలే, ఎంట అడిగినా బంగారం అడిగినా పువ్వులు అడిగినా జాగలు అడిగినా దానం చెయ్యాలే. ఓ బావ సత్యవతి, నీ ప్రాణం కోరుకున్నా నీ ప్రాణం తీసుకోవాలి, నా ప్రాణం దీవన్నా నా ప్రాణం తీయాలే, మన కొడుకు ప్రాణం దీవన్న కొడుకు ప్రాణం తీయన్నని మాట చెప్పిండు సత్యవర్మరాజు.
ఆ
సత్యవతి మానవుడికి ఒక్క మానవుడు వెళ్ళిపోయినాడు. ఎండి కొంటవాడు, బంగారం కొంటవాడు.
ఆ
అవి మానవుడు వెళ్ళిపోగా మంచి పేరు చెడు పేరు తప్ప ఏది తీసుకపోరు. మంచివాడు చచ్చిపోయినట్టయితే పది రూపాయలు ఖర్చు పెట్టుకొని పోయి చూసేస్తారాట. అవో చెడ్డగాడి కొడుకు చచ్చిపోతే ఏమంటారు?
ఆ
వాడు ఉన్నప్పుడు ఆగిండని వాడు చచ్చిందే మంచిదో అని అంటారు.
ఆ
ఓ బామ మనం వెళ్ళిపోయినాడు ఏముంటే పోతమే.
ఆ
సత్యవరవరాలు మంచోడు, సత్యవతి దేవి మంచిది, సత్యవంతురాలు వల్లన్న పేరు మనకొక్కటి ఉంటది. ఆ దానమీవన్న మాట యాదికొచ్చింది కన తల్లికి. ఓ నాయన జంగమయ్యా,
ఆ
అయ్యా ఓ జంగమయ్యా, నా భర్తను దానమీవన్నవు కాబట్టి నీ యొక్క బిడ్డ పారదాసిగా సేవ చేస్తాడు, నా భర్త దానమీవన్నవు.
ఇదేంటి
ఆ
అయ్యా నా యొక్క భర్తనయ్యా, నా యొక్క భర్తనయ్యా, నేను దానావిస్తాను
అరెరెరెరెరెరె.
నా యొక్క భర్తనయ్యా,
నేను నా యొక్క భర్తనైనా
నేను దానాలిస్తనే నా యొక్క భర్తనయ్యా.
నేను నా యొక్క భర్తనైనా.
పిచ్చి పట్టిందా, ఎర్రి పట్టిందా? ఎవరన్నా మొగన్ని దానమిస్తారే? బాగా ఆలోచన చేసుకో బిడ్డ. మొగడు వద్ద దొరుకుతాడే. ఎడ్డోడు మొగడాని ఎక్కిరియ రాదు, గుడ్డోడు మొగడాని దునిపియ రాదు, ముసలోడు మొగడాని మూతిపోట్లు ఒడవరాదు. భర్త లేకపోతే బదునాన్ని ఎక్కువ ఉంటుంది ఆడదానికి. నా మాట మంచిగా అర్థం చేసుకో. తండ్రుల కళ్ళబడతన్నా మొగన్ని దానమిస్తారా బిడ్డ?
లేదు అయ్యా, మేము సత్యవంతులం సత్యవంతులం అని మా పేరు చెప్పుకొని వచ్చినాము.
ఆ
సత్యవరమ రాజు గొప్పోడు, సత్యవతి గొప్పదని మా పేరు చెప్పుకొని వచ్చినాము.
అవు
నీ బిడ్డ నా భర్తను కోరుకున్నది అన్నావు.
అవు
అంతకన్నా మా భాగ్యం ఏముంది తండ్రి? మా కన్న బిడ్డ లాంటిది అనుకోని నా భర్తను నీ బిడ్డ సేవ చేస్తాడయ్యా, తప్పకుండా పంపుతా.
బాగా ఆలోచన చేసుకో.
చేసిన తండ్రి
మొగడు తాగుబోతోడైనా వాళ్ళకి ఇంటికి రాకపోతే ఆడిదానికి అగులు బుగులు అనిపిస్తుంది. అయ్యో నా మొగడు ఏడున్నాడు ఇంకా రాకపోయినా ఎదురు చూస్తుంది.
ఆ
బిడ్డ మంచిగా ఆలోచన చేసుకో.
తండ్రి ఆలోచించే నేను చెప్తాను నాయన.
బాగా తెలుసు.
ఎన్ని రోజులు నాకుంటాడో నా బిడ్డ కింద
అయితే తండ్రి, ఎన్ని రోజులకున్నా మంచిదే, ఎన్నేళ్ళున్నా మంచిదే.
వాయా ఈత ముగ్గు పోసిపోతురా.
ఆడుకోటి నా బాధ నాకున్నది అంటే వారికి బాత్రూమ్ ముగ్గు పోయేస్తాడు.
అక్కడి పంచన గిల్ల వెనక తత్తుంది బాధ.
ఆ నీ ముగ్గు వచ్చింది.
నీకు వస్తుంది ముగ్గు అక్కడ పార్వతమ్మ.
ఈ తాపకింత పుల్లేస్తాని బాగా తయారయ్యి పాడుకావు శిష్య బృందం.
దగ్గు గిట్ల చేసే గట్ల చేసి నువ్వు మా ఇద్దరాలు మొగలు లొల్లి పెట్టించినావు.
మళ్ళీ ఎవడా వచ్చింది అనుకోవాలి.
నువ్వు కూడా తిందామని వచ్చినవా? దాని బూరెలు పుట్టిపోను, దాని పచ్చడ పాడుగాను. ముందర పెట్టినప్పుడే అనుకున్న ఏదో నాశనకాలానికే మొదలైందని. వామ్మో వామ్మో, దాంతో ఆ బాధ, దీంతో ఈ బాధ. అయ్యో బిడ్డ, నా మాటిను మొగలు లేకపోతే అడ్డమైన కుక్కలన్నీ ఇంటి చుట్టే తిరుగుతాయి బిడ్డ.
అయ్యా అయ్యా లోకం పల కాకులు తండ్రి, లోకం ఎన్ని రకాలుగా మాట్లాడుకున్నా మంచిదే కానీ నా భర్తను దానం ఇస్తా తండ్రి, తప్పకుండా ఇచ్చుడే తండ్రి.
తప్పకుండా ఇచ్చుడేనా? ఇచ్చులారా తీసుకపోడే కదా.
తీసుకపోడా అయ్యా.
మరి ముదుగాలు ఇస్తానని మాట ఇచ్చింది, చేతిలో చెయ్యేసింది.
అవు
ముదుగాలు ఆయన నా చేతిలో పెట్టినాకనే తినిపోదాం.
సరే.
అయ్యా తినని తండ్రి, వాళ్ళకి ఎంత ఆకలి అవుతుందో
ముందుగాలు తింటే మంచిగా ఉండదు.
ఆకలి అవుతుంది.
వచ్చిన కాంచెలు ఆకలి ఆకలి అని అంటారు.
ఆకలి
వాళ్ళని తినని తెలవు, నువ్వు తింటలేవు తండ్రి.
అందుకే అందుకే తిని జంగి తినడానికి
ఆకలి. అరే నువ్వు పంచనగ్రంలో పోయినాక నీకు చీర కట్టించుడే
చీర కట్టించుడే. ఇంకా ఓ
బాబు. చీరకి ఎంత అయితే?
ఎందుకురా
అరే నువ్వు నువ్వు కట్టాలే.
చీరకి ఎంతైతే అంటే నాది కొన్న.